హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం మల్లెపూలు ఎలా కట్టాలో తెలుసుకుందామండి. నేను లెఫ్ట్ హ్యాండ్ అనండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన ఏం పని ఉండదండి. ఇది మల్లెపూల సీజన్ కదా. చూడండి, ఇక్కడ కాటన్ థ్రెడ్ తీసుకున్నానండి. ఇది సూయింగ్ థ్రెడ్ అండి. చూడండి, ఫస్ట్ ఇలా తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా తీసుకున్నాను. ఇలా థ్రెడ్ని ఇలా తీసుకున్నాను. చూడండి, ఇక్కడ దీన్ని ఇలా పెట్టి అడుగు నుంచి ఇలా 3-4 టైమ్స్ ఇలా తిప్పాలండి. చూడండి, ఇప్పుడు ఈ రెండు వేళ్ళకి మళ్ళీ చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఈ దారం ఉంది కదండి, ఇక్కడ ఇలా రెండు వేళ్ళకి ఇలా చుట్టుకోవాలండి. దీన్ని ఇలా వేయాలండి. ఇది స్టార్టింగ్ కాబట్టి ఇంకొకసారి వేసుకోవాలండి. చూడండి, మళ్ళీ ఇలా ఇలా రెండు వేళ్ళకి చుట్టుకొని ఇలా వేయడమేనండి. చూడండి, మళ్ళీ ఇంకొకటి తీసుకున్నాను. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ ఇలా ఇలా రెండు వేళ్ళకి ఇలా తీసుకొని ఇలా రెండు వేళ్ళకి ఇలా చుట్టుకోవాలండి. చూడండి, ఇలా తర్వాత ఇలా వచ్చిన దాన్ని ఇక్కడ ఇలా వేయాలండి. చూడండి, మీకు కనిపిస్తుంది. ఇదిగోండి, ఇలా వేయాలండి. చూడండి, మళ్ళీ ఇలా రెండు పూలను ఇలా తీసుకొని ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు ఇలా పెట్టానండి. చూడండి, ఇలా ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు అలా పెట్టానండి. దీన్ని ఇలా ఈ మధ్యలో నుంచి ఇలా తిప్పాలండి. చూడండి, ఇదిగోండి, ఇలా వేయాలండి. ఇక్కడ ఇలా ఈ ఫింగర్స్ మూమెంట్స్ మాత్రమే మనకు తెలియాలండి. చూడండి, ఇలా తీసుకోవాలి. ఇదిగోండి, ఈ రెండు వేళ్ళకి ఇలా తీసుకోవాలండి. నేను మళ్ళీ చూపిస్తున్నాను. థ్రెడ్ ఇలా తీసుకొని ఇలా ఈ రెండు వేళ్ళకి చూడండి, ఇదిగోండి, ఇలా పెట్టి ఈ వేళ్ళని అడుగు నుంచి థ్రెడ్ని తీసుకురావాలండి. ఆ వచ్చిన దాన్ని ఇలా వెడల్పుగా అని ఇలా వేసుకోవడమేనండి, అంతేనండి. అలా లాగాలండి గట్టిగా. చూడండి, మళ్ళీ ఇలా దగ్గరగా అనుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదిగోండి. ఇలా అన్ని పువ్వులని ఇలానే కట్టుకోవాలండి. చూడండి, ఇది మనం ఇలా చుట్టినప్పుడు దగ్గరగా అనుకోవాలండి. మీకు అది కూడా చూపిస్తాను. చూడండి, ఇలా పెట్టుకుంటాం కదా, ఇలా తీసుకుంటాము. వీటిని ఇక్కడ ఈ పూల పక్కన ఇలా పెట్టుకుంటాము. ఇదిగోండి, ఇలా పెట్టుకుంటాము. వీటిని ఇలా ఇలా దగ్గరగా అనుకుంటాము. ఇలా చుడతామండి. ఇక్కడ చూడండి, ఇలా చుట్టి ఇలా వేయాలండి. ఇదిగోండి, ఇలా లాగాలండి, అంతేనండి. చూడండి, ఫస్ట్ ఇలా అనాలి. చూడండి, ఈ రెండు పూలను ఇలా తీసుకున్నాను. చూడండి, ఇలా తీసుకున్నాను. ఇలా ఇలా అడుగు నుంచి తీయాలండి. చూడండి చూడండి, ఇలా వేసుకోవాలి. ఒకవేళ ఈ పువ్వులు మనకి దూరంగా వచ్చాయి అనుకుంటే ఈ రెండిటికి కలిపి ఇక్కడ చూడండి, ఇలా దూరంగా వచ్చాయి కదా, ఇక్కడ దీని పక్కన ఉన్నదానికి ఇలా వెడల్పుగా ముడి వేసుకోవచ్చండి. చూడండి, చూపిస్తాను. ఇలా ఇలా వేసి ఇక్కడ దూరం వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇలా తీసుకొని ఇలా అన్నిటికీ కలిపి వేస్తే చూడండి, ఇది దగ్గరగా ఉంటుంది. చూడండి, ఇలానే అన్ని మాలలు కట్టుకోవాలండి. ఇలా అన్ని పూలను కట్టుకోవచ్చండి, సన్నగా ఉన్న పూలని.
ఇక్కడ రెండు రెండు పువ్వులను తీసుకొని కూడా కట్టుకోవచ్చండి. ఇలా కట్టుకుంటే మాల లావుగా కనిపిస్తుంది, చూడడానికి చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ నేను రెండు రెండు పువ్వులు తీసుకుంటున్నాను. అటువైపు రెండు, ఇటువైపు రెండు, మొత్తం 4 పువ్వులండి.
చూడండి, ఇలా అటువైపు రెండు ఇటువైపు రెండు పెట్టుకుంటున్నాను. ఇలా దారాన్ని అడుగు నుంచి తీసుకొని రావాలండి. ఈ పూలకి అడుగు నుంచి పైకి చుట్టుకోవాలి. మొత్తం ఒక రౌండ్ చుట్టుకొని వేళ్ళతో ఇలా తీసుకొని వెయ్యాలండి. మనకి దగ్గరగా కావాలంటే దగ్గరగా కట్టుకోవాలండి. చూడండి, ఇలా అన్ని రకాల పూలని కట్టుకోవచ్చండి. అంటే మల్లెపూలు, చామంతి, అదే గులాబీ, సన్నజాజి, విరజాజి అన్నీ ఇలా కట్టుకోవచ్చండి. చూడండి, మాల రెండు రెండు కట్టుకుంటే ఇలా లావుగా వస్తుంది, చాలా బాగుంటుంది చూడడానికి. చాలా దగ్గరగా కూడా కనపడుతుంది, చూడడానికి చాలా బాగుంటుందండి. అంతేనండి, మాల కట్టడం అయిపోయింది.